విశాఖపట్నంలో జరిగిన ఒక బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చోటు చేసుకున్న కొన్ని పరిణామాలు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి అవమానకరంగా అనిపించాయనే చర్చ ప్రస్తుతం జరుగుతోంది. వేదికపై చోటు చేసుకున్న కొన్ని ఘటనలు pawan kalyan అభిమానులలో, పార్టీ వర్గాలలో అసంతృప్తిని రాజేసినట్టు తెలుస్తోంది. సాధారణంగా ఇలాంటి ఉన్నత స్థాయి కార్యక్రమాలలో ప్రముఖులను సన్మానించేటప్పుడు ఆతిథ్యమిచ్చే వారిలో కీలకమైన వ్యక్తులు పాల్గొనడం పరిపాటి. అయితే ప్రధానమంత్రి మోదీకి శాలువా కప్పే అవకాశం ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి దక్కలేదని సమాచారం. ఈ బాధ్యత ముఖ్యమంత్రి chandrababu naidu గారే నిర్వర్తించారని తెలుస్తోంది. ఇది pawan kalyan కు కాస్త అసంతృప్తిని కలిగించిందని ప్రచారం జరుగుతోంది. ప్రధానికి జ్ఞాపిక లేదా ప్రతిమను అందజేసే విషయంలోనూ pawan kalyan స్వల్పంగా కంగారు పడినట్లు కథనాలు వస్తున్నాయి. ప్రతిమను కూడా ముఖ్యమంత్రి chandrababu naidu గారే అందజేస్తారేమోనని భావించిన pawan kalyan వెంటనే ఆ ప్రతిమను తానే తీసుకుని ప్రధాని మోదీకి అందించారని తెలుస్తోంది. ఇది వేదికపై pawan kalyan తనకు దక్కాల్సిన ప్రాధాన్యత గురించి కాస్త ఆందోళన చెందడానికి నిదర్శనంగా భావిస్తున్నారు. మొత్తం కార్యక్రమం అంతా ముఖ్యమంత్రి chandrababu naidu గారే ముందుండి నడిపించారని, ప్రధానితో సంభాషణలు, సన్మానాలు అన్ని తానే దగ్గరుండి చూసుకున్నారని, ఈ క్రమంలో pawan kalyan వేదికపై పెద్దగా పట్టించుకోలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీనివల్ల pawan kalyan కొంత హర్ట్ అయినట్లు, అసంతృప్తికి గురైనట్లు పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ సంఘటనలో pawan kalyan రాజకీయ భవిష్యత్తుపై, ముఖ్యమంత్రితో ఆయన సంబంధాలపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో వేచి చూడాలి. అయితే ప్రస్తుతం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఈ విషయంపై విస్తృతమైన చర్చ జరుగుతోంది.